ఆంధ్రప్రదేశ్లో వైసీపీ కంటే బీజేపీకి ఎక్కువ సీట్లు అంటున్నాడు ఏంటి ఎంపీ సీట్లు? ఇదేదో అల్లాటప్ప చిన్నపిల్లల సర్వే అనుకోకండి. నేషనల్ మీడియా, అందున అందరూ గట్టిగా నమ్మేటువంటి India Today, Axis My India వాళ్ళతో చేసినటువంటి ఇండియా టుడే గ్రూప్ వాళ్ళు చేసిన సర్వే. అసలు సాయంత్రం నుంచి కూడా అనేక ఆరున్నర తర్వాత నుంచి కూడా అనేక రాష్ట్రాలకు సంబంధించిన సర్వే రిజల్ట్స్ ఇస్తున్న ఇండియా టుడే అసలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రిజల్ట్ని ఇవ్వనే ఇవ్వాల. చాలా టైం తీసుకుని వాళ్ళు రిజ రిజల్ట్ని అనౌన్స్ చేశారు. అయితే అనౌన్స్ చేసినటువంటి రిజల్ట్ భారీ షాక్గా ఉందన్నమాట. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు ఎంపీ స్థానాలకి గాను తెలుగుదేశం పార్టీ పదమూడు నుంచి పదిహేను స్థానాలు గెలుస్తుందన్నారు, ఓకే అనుకోవచ్చు. జనసేన రెండు గెలుస్తుందన్నారు, సరే బాగానే ఉందనుకోవచ్చు. బీజేపీ ఏకంగా నాలుగు నుంచి ఆరు స్థానాలు గెలుస్తుందని, వైసీపీ కేవలం రెండు నుంచి నాలుగు స్థానాలని మాత్రమే గెలుస్తుందని ఈ సర్వే సమాధానం చెప్తోంది. అంటే చాలా షాకింగ్ మ్యాటర్ ఇది. ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో బీజేపీ ఖాతా తెరవడం అంటేనే చాలా పెద్ద రికార్డు, భారీ భారీ హిస్టారికల్ రికార్డు వాళ్ళకి. ఎట్లయితే కేరళలో, తమిళనాడులో కెరవడం గెలవడము తెరవడమే ఖాతా గగనం అంటే, ఆంధ్రప్రదేశ్లో ఖాతా గెలవడం తెరవడం అనేది చాలా కష్టం. కేరళలో చాలా చాలా కష్టపడాల్సి వచ్చింది, తమిళనాడులో అన్నామలై లాంటి <coughs> లీడర్ ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఎవరు లేరు కదా బీజేపీకి. కేవలం పురంధేశ్వరి నడిపిస్తున్నారు తప్ప, గతంలో సోము వీర్రాజు కాస్త హడావుడి చేశారు తప్ప ఎవరున్నారు అసలు? గతంలో కూడా ఏం సీట్లు లేవు, అసలు ఓటు పర్సంటేజ్ లేదు, కేవలం ఒక్క శాతం ఓటు పర్సంటేజ్ ఉంది. అట్లాంటిది ఇప్పుడు బీజేపీకి ఒకేసారి నాలుగు నుంచి ఆరు ఎంపీ సీట్లు రావడం కనుక జరిగితే ఇది హిస్టారికల్ అంశంగా ఖచ్చితంగా మిగిలిపోతుంది, ప్రజల మనసుల్లో ఎప్పటికీ నిలిచిపోతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు అసలు. కనీసం దీని గురించి మనం ఆలోచించక్కర్లేదు. ఎందుకంటే పదమూడు సీట్ల పద సరే tdp కి పదమూడులే, బీజేపీకి నాలుగు సీట్లును వైసీపీకి రెండు సీట్లు, లేదా బీజేపీకి ఆరు సీట్లు ఎంపీ, వైసీపీకి నాలుగు సీట్లు ఏంటి అసలు మైండ్ బ్లోయింగ్ నెంబర్ ఇది. ఓవరాల్గా అలయన్స్తో అందరికీ కలిపి ఇన్ని నెంబర్లు లేకపోతే ఇన్ని సీట్లు అని చెప్పకుండా కేవలం బీజేపీకి మాత్రమే నాలుగు నుంచి ఆరు సీట్లు వస్తాయి అనేసి సర్వే చెప్తోంది అంటే ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు వాళ్ళనేది అర్థమవుతుంది. సరే బీజేపీకి వస్తే వచ్చే వైసీపీ కంటే ఏపీలో బీజేపీకి ఎంపీ సీట్లు ఎక్కువ వస్తాయి అనేటువంటి ఊహ ఎవరికన్నా వస్తుందా అసలు? దీన్ని ఎక్కడన్నా మనం ఊహించగలుగుతామా? అంటే ఇది చిన్న చితక సర్వే కాదు, ఇందాక చెప్పినట్టు ఏకంగా ఇండియా టుడే గ్రూప్ వాళ్ళు యాక్సిస్ my ఇండియాతో చేసినటువంటి ఒక భారీ సర్వే. ఇందులో ఈ రకమైనటువంటి ఫలితం వచ్చిందంటే నిజంగా షాక్ అనే చెప్పాలి. మీకేమనిపిస్తుంది? ఇది నిజం అనిపిస్తుందా లేక ఇదంతా ఏమన్నా హంబక్క? ఎందుకంటే నేషనల్ మీడియా చేసిన తర్వాత హంబక్కని ఎట్లా అంటాం, కానీ తప్పుతుందా ఈ ఫలితం, వాళ్ళు సరిగా లెక్కేయలేకపోయారా, మీకేమనిపిస్తోంది అనేది మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఏమనుకుంటున్నారో ఈ యొక్క సర్వే సంస్థలకు కూడా తెలియాలి. కాబట్టి మీ మనసులో ఉన్నటువంటి అభిప్రాయాన్ని కంపల్సరీ మీరు కామెంట్లో క్లియర్ కట్గా రాయండి దీని మీద.